హలో దోస్తులు, ఎలా ఉన్నారండి? ఎగ్ పులావ్ ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. బిర్యానీ సామాన్ వేసుకోండి. తర్వాత కొన్ని పోపు గింజలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. చిటపటలాడిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. బాగా కలుపుకొని మగ్గేటప్పుడు చిటికెడంత ఉప్పు, ఒక చిటికెడంత పసుపు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలబెట్టుకోండి. ఒక స్పూన్ అల్లం వేసుకోవాలండి. టమాటా గ్రైండ్ చేసుకున్నాను, ఆ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి, ఆ ఎగ్స్ వేసుకొని ఒకసారి కలబెట్టుకొని ఒక స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలండి. గ్లాస్ బియ్యం తీసుకున్నానండి, గ్లాస్కి గ్లాసున్నర వాటర్ పడుతుంది. వాటర్ పోసుకోవాలి. సగం ఉడికేటప్పుడు మిగతా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి పైనుంచి. అంతే అండి, చాలా ఈజీ కదా. ఈ ఎగ్ పులావ్ పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా చేసి చూడండి.